Daedalus మరియు ఇకరస్. ఒకప్పుడు మినోస్ అనే ఒక రాజు నివసించేవాడు. అతను క్రీట్ రాజ్యానికి మహారాజు. అతను చాలా క్రూరమైన దుర్మార్గుడు. ఒకరోజు అతను శిల్పాలు చెక్కడంలో ప్రసిద్ధమైన Daedalus అనే వ్యక్తికి ఒక సందేశాన్ని పంపాడు. అతను లేఖలో ఇలా రాశాడు: నా ఐలాండ్కి మీరు మీ కొడుకుతో రండి, మీకోసం ఒక పనిని ఇవ్వబోతున్నాను. Daedalus ఆసక్తిగా ఉన్నాడు. అతను మరియు అతని కుమారుడు ఇకరస్ క్రేట్కి ప్రయాణించారు. అక్కడ రాజు తన భారీ రాజభవనంలో గ్నోస్ వద్ద స్వాగతం పలికారు. Daedalus మరియు ఇకరస్ విందులో తిని మంచిగా విశ్రాంతి తీసుకున్న తరువాత రాజు వారిని పిలిచి ఇలా అన్నాడు: నా రాజభవనంలో ఉన్న సెల్లార్లో మీరు ఒక రహస్య మేజ్ని నిర్మించాలని నేను కోరుకుంటున్నాను. మీరు దాని గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. ఇందులో ఎన్నో సొరంగాలుండాలి. దానిలోకి ఎవ్వరు వెళ్ళినా బయటికి మాత్రం అస్సలు రాకూడదు. నేను దానిని లాబ్రింత్ అని పిలుస్తాను. రాజు ఆజ్ఞాపించినట్లు తను మరియు అతని కొడుకు పనికి సిద్ధమయ్యారు. చివరకు లాబ్రింత్ పూర్తయినప్పుడు రాజు ఆ రహస్య మేజ్ యొక్క ప్రయోజనాన్ని Daedalus చెప్పాడు. ఇది మినోస్లో ఒక భయంకరమైన మినోటార్ రాక్షసుడిని ఉంచగల జైలు. అతను ఎద్దు యొక్క తల మరియు ఒక మనిషి యొక్క శరీరాన్ని కలిగి ఉన్నాడు. ఇప్పుడు క్రీట్ ద్వీపంలోని ప్రజలు మినోటార్ అంటే బాగా భయపడిపోయేవారు. ఆ రాక్షసుడికి మానవ మాంసం అంటే ఎంతో ఇష్టం. ఆ రాక్షసుడిని చంపమని జనాలు రాజు మినోస్ని వేడుకున్నారు. కానీ దీనికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నాడు మహారాజు. దానికి బదులుగా అతను మినోటార్ను జైల్లో పెట్టడానికి ఒక ప్రణాళికను నిర్మించాడు. ఆపై రాజు యొక్క సూచనలను అనుసరించి అతను మినోటార్ను లాబ్రింత్లో బంధించి అతని కోసం తాజా మాంసాన్ని ఉంచాడు. లాబ్రింత్లో బంధించబడ్డ మినోటార్కి అక్కడి నుంచి తప్పించుకోవడం అసాధ్యం. మినోస్ రాజు తెగ ఆనందపడిపోయాడు. ఎవరినైనా ఆ లాబ్రింత్ లోపలికి పంపిస్తే వాళ్ళు అందులో చిక్కుకొని ఆ రాక్షసుడి కంటపడి దానికి ఆహారమైపోతారు. ఇప్పుడు రాజు దగ్గర అతని శత్రువులకి విధించడానికి సరైన శిక్ష ఉంది. Daedalus అతని కుమారుడు రాజు వద్దకు వెళ్లారు. కాని Daedalus తను పనిచేసినందుకు డబ్బు ఇవ్వమని అడిగినప్పుడు మినోస్ రాజు నిరాకరించాడు. హాహా, నేను మీకు డబ్బులెందుకు ఇవ్వాలి? నేను రాజుని, నేను ఏదైనా చేయగలను. అంతేకాకుండా లాబ్రింత్లోకి వెళ్ళి సజీవంగా బయటకు వచ్చే మార్గం మీ ఇద్దరికే తెలుసు. నేను నిన్ను రాజ్యం నుంచి బయటికి వెళ్ళనివ్వను అని చెప్పి తన కొడుకుతో పాటు Daedalus ని లాబ్రింత్ లోపల పడేశారు. ఆ రాజు రాక్షసుడు Daedalus ని అతని కొడుకుని చూస్తే తినేస్తాడనే నమ్మకంతో ఉన్నారు. డేడ్లెసే లాబ్రింత్ ని నిర్మించాడు కాబట్టి అతనికి అందులో నుంచి బయటికి ఎలా రావాలో బాగా తెలుసు. వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకున్నారు.
లాబ్రింత్ నుంచి బయటకు వచ్చాక వాళ్ళు సురక్షితంగా ద్వీపం ఒడ్డుకి చేరుకున్నారు. తరువాత ఏం చెయ్యాలో అన్న దానిపై ఆలోచించారు. ఆ సముద్రం చుట్టూ ఉన్న చెట్లు, పొదలు ప్రస్తుతానికి రక్షిస్తాయి. ఎవ్వరికీ కనపడకుండా వాళ్ళు కొన్ని సంవత్సరాలు లేదా కొన్ని నెలలైనా ఉండగలరు. కానీ అలాంటి జీవితాన్ని ఎవరు కోరుకోవాలనుకుంటారు? వాళ్ళు ఆ ఐలాండ్ నుండి బయటపడటానికి ఒక మార్గాన్ని వెతుక్కోవాలి. వాళ్ళు అంతసేపు ఈదలేరు కూడా. Daedalus ఆకాశం వైపు చూస్తూ ఉన్నప్పుడు అక్కడ సీగల్స్ ఎగురుతూ కనిపిస్తాయి. అతను పక్షిలాగా స్వేచ్ఛగా ఉంటే, అతను మరియు అతని కొడుకు ఎగరగలిగితే, అప్పుడు అతనికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. అతను ఒక జత రెక్కలను తయారు చేద్దామనుకున్నాడు. దీనికి కొంత సమయం, కొన్ని రోజులు, కొన్ని వారాలు కూడా పట్టొచ్చు. బీచ్ చుట్టూ చెల్లా చెదురుగా సీగల్స్ ఈకలున్నాయి. Daedalus తన కొడుకుకు తనకు వీలైనన్ని ఈకల్ని సేకరించమన్నాడు. అతను రెక్కలను నిర్మించడానికి జాగ్రత్తగా పనిచేశాడు. పక్షులు ఎలా ఎగురుతున్నాయో పరిశీలించాడు. చివరికి వారు లాబ్రింత్ నుంచి తప్పించుకున్న 6 వారాల తరువాత రెక్కలు సిద్ధమయ్యాయి. ఈ రెక్కలతో నువ్వు పక్షిలా ఎగరగలవు, కానీ చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వు సూర్యుడికి దగ్గరగా ఉండేలా ఎగరవద్దు. నువ్వలా చేస్తే రెక్కలకు వేసిన మైనము కరిగిపోతుంది. ఇకరస్ తండ్రి మాటలకు అంగీకరించి ఒకరికొకరు రెక్కలు బిగించడంలో సహాయం చేసుకున్నారు. Daedalus సముద్రం వైపు ముందుకు పరిగెత్తాడు. అతను తన చేతుల్ని పైకి కిందకి ఆడించాడు. వుష్ అంటూ గాలిలో పైకెగిరాడు. ఇకరస్ కూడా అతని తండ్రి చేసినట్టే ఎగిరాడు. అతను ఆకాశంలో ఎగురుతున్నాడు. దానిని అతను నమ్మలేకపోయాడు. అతను ఎంతో ఉత్సాహం చెందాడు. అతనికి తన శరీరం ఒక్కసారిగా బరువు అనిపించలేదు. గాలి అతని చెవులకి వ్యతిరేకంగా ఈలలు వేసింది. అతను ఒక పక్షిలా భావించాడు. ఇది చాలా అద్భుతంగా ఉంది నాన్న, మనం నిజంగానే ఎగురుతున్నాము. హఠాత్తుగా ఇకరస్కి వాళ్ళ నాన్న కనిపించలేదు. అతను ఎంత పైకి ఎగిరాడంటే తన తండ్రి ఒక చిన్న బిందువులా మారేంత పైకి ఎగిరాడు. అదే సమయంలో అతని రెక్కలు ఊడిపోవడం గ్రహించాడు. వెంటనే సముద్రం వైపుకు వెళ్ళిపోతున్నాడు. అతను సూర్యుడికి చాలా దగ్గరగా ఎగిరాడు. అతను తన చేతుల్ని ఎంత గట్టిగా ఆడిస్తే అన్ని ఈకలు కింద పడిపోయాయి. నాన్నా, నాన్న, నన్ను కాపాడండి! నా రెక్కల్లో ఉన్న ఈకలన్నీ ఊడిపోతున్నాయి నాన్నా, ఏదో ఒకటి చేయండి, నాకు చనిపోవాలని లేదు. ఇకరస్ ఒక రాయిలా పైనుంచి కిందకి సముద్రంలో పడి మునిగిపోయిన ఈ ఘోరమైన సంఘటనని Daedalus తన కళ్ళారా చూశాడు. తన కొడుకుని కాపాడ్డానికి ఏమీ చేయలేకపోయాడు. ఇది చాలా బాధాకరం. భారమైన హృదయంతో అతను ఎగిరి సురక్షితంగా సిసిలీలో దిగాడు.